ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది. పెదరెడ్డి ఇంటి దగ్గరకి బుగ్గ మఠం భూములను సర్వే చేయడానికి వెళితే పెదరెడ్డి అనుచరులు దౌర్జన్యం చేశారు, రుబాబు చూపించారు, సర్వే చేయడానికి వెళ్ళిన అధికారులపై వాళ్ళ అనుచరులు దౌర్జన్యం చేశారు అంటూ ఆంధ్రజ్యోతి పేపరు కథనం రాసింది. కానీ ఆంధ్రజ్యోతి పేపరు కథనం రాసే ముందుగా వాస్తవాలను ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు అని నేను ఈ వీడియో ద్వారా ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళని యాజమాన్యాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే పెదరెడ్డి రామచంద్రారెడ్డిపై కక్ష కట్టేందుకే ఈ ప్రభుత్వం ఉన్నదా అని క్లియర్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా వాళ్ళు అనుసరిస్తున్న పోకడలను బట్టి అర్థమవుతూ ఉంది. ముందుగా మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమైపోయాయి, దానికి కారణం పెదరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబమే అని అంది. దాని తర్వాత అటవీ భూముల్లో పెదరెడ్డి కుటుంబం భూములు ఆక్రమించారు అని ఆరోపణలు చేశారు. తర్వాత ఇసుక అన్నారు, మద్యం అన్నారు, తర్వాత లిక్కర్ స్కామ్ అన్నారు. ఇప్పుడు పెదరెడ్డి కుటుంబం ఇంటి దగ్గర బుగ్గ మఠం భూముల్లో అక్రమాలు జరిగాయి అంటూ అక్కడికి సర్వే చేయడానికి వెళ్ళిన బుగ్గ మఠం అధికారులపై పెదరెడ్డి అనుచరులు దౌర్జన్యం చేస్తున్నారు, రుబాబు చేస్తున్నారు, ఆగడాలు సృష్టిస్తున్నారు అనే కథనాన్ని రాసింది. నమ్మే ప్రజలుంటే Andhrajyothi paper, Eenadu paper, TV5 చంద్రబాబుకు తొత్తులుగా మారి ఎన్నైనా ఇల్లు మాట్లాడుతారు. నిజానిజాలు ఏమిటన్నది ప్రజలందరికీ కూడా తెలియాలి. వాస్తవంగా 35 సంవత్సరాల క్రితం 93లోనే కోర్టు సేల్ డీడ్ అనేది హక్కుదారులకు ఇచ్చిందన్నమాట. ఆ హక్కుదారులకు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు కోర్టు ఆదేశాలు ఉన్నాయి, వాళ్ళు ఆ సేల్ డీడ్ ఉంది, ప్రస్తుతం కోర్టులో కేసు కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు సడన్గా ఏప్రిల్ 3వ తేదీ సర్వే చేయాలంటూ మే 3వ తేదీ పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటి దగ్గరకు వెళ్ళేసి అక్కడ అధికారులంతా హడావిడి చేసే ప్రయత్నం చేశారు. అక్కడ బుగ్గం మఠం అధికారులు మరియు రెవెన్యూ అధికారులు, పోలీసు యంత్రాంగం అందరూ కూడా సర్వే చేయడానికి వెళ్ళారు. కానీ భూమి హక్కుదారుడైన ఏదైతే 35 సంవత్సరాల క్రితం కోర్టు సేల్ డీడ్ మాకు కోర్టు ద్వారా మేము దాదాపు అప్పట్లోనే 93లోనే 17 లక్షల రూపాయలు మేము కట్టాము, కోర్టు నుండి మేము కొన్నట్లు సేల్ డీడ్ కూడా ఉంది, కలెక్టర్ ఆర్డర్స్ ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్డర్స్ ఉన్నాయి. కోర్టు పరిధిలో ఉన్న వాళ్ళకి మళ్ళీ సర్వే చేస్తామని చెప్పేసి మాకు ఎటువంటి అనుమతులు లేకుండా ఒక దొంగ నోటీస్, అక్రమమైన నోటీస్, రాజ్యాంగ నిబంధనలకు చట్టాలకు విరుద్ధంగా ఎప్పుడో నెల క్రితం ఏప్రిల్ 3వ తేదీ నోటీస్ డేట్ ఉంది.
ఏప్రిల్ 3వ తేదీ సర్వే చేశాము అని నోటీస్ డేట్ ఉంది. కానీ మే 3వ తేదీ మా భూముల దగ్గరకు వచ్చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు చెప్తున్నారు. వాళ్ళందరికీ ఏం సంబంధం? కొంతమందికి నోటీసులు ఇచ్చి అసలు హక్కుదారుడినైనా నాకు నోటీస్ ఇవ్వకుండానే మా ఇంటి దగ్గర సర్వే చేస్తానంటున్నారు. కోర్టులో కేసు ఉన్నందువల్ల ఇది ఎలా వీలవుతుంది అని ఆ హక్కుదారుడు ఆ అధికారులను ప్రశ్నించే ప్రయత్నం చేశాడు. ఎక్కడా రుబాబు గిబాబు చేయలేదు. నేను ఆ వీడియో కూడా మీకు అటాచ్ చేస్తాను. Please watch the video. Andhrajyothi రాసిన కథనం ఎంతవరకు సబబు, వాళ్ళు రాసింది నిజమా అబద్ధమా, వాస్తవాలను మీరే తెలుసుకోవాలి అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, ఆంధ్రజ్యోతి కథనం ఏ విధంగా రాస్తుందో ప్రజలందరికీ కూడా తెలియాల్సి ఉంది. Please watch the video.
రమ్మన్నావు, నువ్వు వెళ్ళిపోయినావు.
ప్రోగ్రాంలో ఉన్నాం మనం.
కాదు, ఒకటి ఆఫీస్.
ఒక కాపీ ఇచ్చేయకూడదా?
ఇస్తాం, ఎండోమెంట్ కమిషన్ వాళ్ళు ఇస్తారు.
అయిపోయిందా?
ఆ మ్యాప్లు ఎత్తుకో ఒక
సర్వే గారు సార్, మీరు మీరు ఈరోజు సర్వే చేస్తారంటే ఎట్లా? ఏ రూల్ బుక్ లో ఉంది? మీడియా మిత్రులు కూడా చూపిస్తున్నాను. 3rd April sir, మీరు కూడా చూడండి. 3rd April మీ సాయంత్రం వచ్చి మీరు నోటీసులు ఇచ్చి పొద్దున మేము సర్వే చేస్తామంటే మేము ఇదే విధంగా ఉండాలి. మాకు ఇళ్ళలో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు ఉన్నారు.
ఆడ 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 సీకామ్ కాలేజ్ అన్న. మన
కమిషనర్ ఎండోమెంట్ ఈ సర్వే నెంబర్లు మొత్తం చూపించి
అవునన్నా.
మేము మా భూమి
సార్, ఎండోమెంట్ మనుషులు మాట్లాడకూడదు కదా సార్. కోర్టు పేపర్ సార్, ఎండోమెంట్స్ వాళ్ళు సార్, కోర్టు ఇచ్చారు సార్.
ఎండోమెంట్ వీళ్ళది భూమి.
ఇదిగోండి సార్. సార్ మాకైనా కానీ ఈవినింగ్ 6 o'clock చిన్న విషయం సార్, మా అబ్జెక్షన్ ఏం లేదు.
సరే, మీరు ఇప్పుడు రిటర్న్గా అబ్జెక్షన్ ఇస్తారా?
డేగా మునిరత్నము, యశోదమ్మ వీళ్ళ ముగ్గురికి, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నలుగురికి తారీఖున విచారణకు రావాలని చెప్పి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నోటీసులు చేశారు. కానీ ఆయన వైపు నుంచి ఎవరు నోటీసులు తీసుకోలేదు. మిగిలిన డేగా మునిరత్నం కావచ్చు, లేకపోతే పట్టం వెంకటరాయలు కావచ్చు, యశోదమ్మ వీరందరూ నోటీసులు తీసుకున్నారు. నోటీసులు తీసుకున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పర్యటించి ఈ ఆక్రమణలు
ధృవీకరిస్తున్నారు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. సార్, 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 మీరు ఎట్లా ప్రభాకర్ ఒకరే కొడుకుని మీరు ఎట్లా ధృవీకరిస్తున్నారు
సార్? ప్రభాకర్ ఒకటే చెప్పలేదు సార్, వాళ్ళు ఆ రోజు నుంచి ప్రభాకర్
సార్? మీరు వింటున్నారు కదా సార్, చెప్పండి సార్, చెప్పండి.
ప్రకారమే కదా తీసుకునింది, మీ జీవో ప్రకారమే కదా
గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే మేము పోతున్నాం
మీరు ఇచ్చిన ఆర్డర్
సార్. ఆల్రెడీ ఉంది సార్, 9 మందికి ఆల్రెడీ.
వాళ్ళని అక్కడే స్టాప్ చేశారు కదా అని. ఓకే,
మీరిద్దరే ఆల్రెడీ క్రియేట్ చేసుకుంటారు, తీసుకుంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. మనకి కోఆర్డినేట్స్ వస్తాయి సార్. అక్కడి నుంచి ఆడికి పోయి ఇటు కొలుచుకోవాలి.
అంతే కదా.
చెప్పు గురు. వాళ్ళు ఏం చేశారంటే
ఏంది
బుగ్గమఠం సంబంధించి ల్యాండ్స్ ఉన్నాయి తిరుపతి అర్బన్ మండలంలో, వాటిని కొలిసి సర్వే చేసి మాకు హద్దులు చూపించండి అని కమిషనర్ బుగ్గమఠం వాళ్ళు అర్జీ పెట్టారు ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి. దాని మీద ఈరోజు మేము inspector of survey, deputy inspector, mandal surveyor, అదేవిధంగా బుగ్గమఠం సంబంధించిన కమిషనర్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చాం. వాళ్ళ భూములు చూపించేదానికి వచ్చాం మేము. ఏమున్నాయి సార్ ల్యాండ్స్? ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయి? వాళ్ళకు మొత్తము 14 ఎకరాల 49 సెంట్లు ఉంది బుగ్గమఠంలో.
మైకులు డౌన్ చేయండి.
ఆ భూములంతా హద్దులు చూపించమని కోరారు వాళ్ళ అర్జీలో. బుగ్గమఠంకు సంబంధించిన కమిషనర్, అసిస్టెంట్ కమిషనరు. మొత్తం వచ్చి 14 ఎకరాల 49 సెంట్లు ఉంది మా భూమి బుగ్గమఠానికి సంబంధించింది అది. దానికి సంబంధించిన భూమి అనేది మొత్తం సర్వే చేసి మాకు చూపించండి అని వాళ్ళ అర్జీలో కోరారు.
సర్వే నెంబర్ ఏమన్నా సార్?
సర్వే నెంబర్ వచ్చి 314 1B, 315 1, 261 2, 314 3A, 261లో 1, 314 2, ఇవన్నీ కలిసి 14 ఎకరాల 49 సెంట్లు బుగ్గమఠంకు సంబంధించిన ఆస్తి ఇది. దాన్ని మాకు హద్దులు చూపించండి అని చెప్పి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ అర్బన్ వారికి ఇస్తే మా అర్బన్ తహసీల్దార్ ఆఫీస్ సర్వేయరు, తర్వాత RDO office inspector, deputy inspector, మేము, తర్వాత ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ వచ్చాము. సర్వే స్టార్ట్ చేస్తున్నాం.
అన్న ఒక్క నిమిషం, అంటే దీనికి
మేము ఇంతవరకు సర్వే బిగిన్ చేయలే. మేము కొత్తగా వచ్చాం, మాది ఇక్కడ కాదు, చూసేదానికి వస్తున్నాం, చూపిస్తాం అతను.
సార్, మఠం ఏదైనా అన్యాక్రాంతమైందని మీకు ఏమైనా సమాచారం ఉందా?
మాకైతే ఏమీ లేదు.
నమస్కారం అండి, మేము పట్టెం వెంకట్రాయలు ఫ్యామిలీ మెంబర్స్. మాకు యాక్చువల్గా నిన్న సాయంత్రము బుగ్గమఠం వాళ్ళు వచ్చి మాకు ఈ నోటీస్ అనేది సర్వ్ చేయడం జరిగింది. ఈ నోటీస్లో మీరు చూస్తే 3rd April, యాక్చువల్గా 24th notice అనేది ప్రిపేర్ చేశారు. కానీ నిన్న సాయంత్రం 7 గంటలకి పైన వచ్చి మా ఇంట్లో కెమెరాస్ కూడా ఉన్నాయి, సర్వ్ చేశారు. మేము అడిగాం, ఎందుకు మీరు ఈ టైంలో సర్వ్ చేస్తున్నారు, 24th notice ఇస్తే అట్లీస్ట్ ఒక టెలికమ్యూనికేషన్ కానీ ఫోన్ కాల్ కానీ ఇవ్వాలని మీకు అట్లీస్ట్ తెలియదేం కాదు ఆఫీసర్స్కి. బట్ అయినా కానీ వాళ్ళు ఇల్లీగల్గానో ఇల్లాజికల్గానో సాయంత్రం వచ్చి ఇచ్చారు. మేము క్వశ్చన్ చేయడం జరిగింది వాళ్ళని, ఎందుకు మాకు ఈ టైంలో నోటీసులు ప్రొవైడ్ చేస్తున్నారు, 24th మీరు నోటీస్ జనరేట్ చేస్తే అట్లీస్ట్ మీరు ఆన్లైన్లో పంపించడము, లేకపోతే మాకు చేతులారా ఇవ్వడము, లేదు కాల్ చేసి చెప్పడము. అది కాకుండా మాకు ఏం చెప్పారు, మేము ఇంట్లో లేని టైం చూసుకొని మిగతా వాళ్ళకి ఇవ్వకుండా మా బాబాయ్ వాళ్ళ వరకు ఇచ్చేసి మేము సాయంత్రం చూసుకోవడం జరిగింది. మేము వర్క్లో ఉండి 3rd April మీరు చూస్తే మీరు చూడొచ్చు, 3rd April date వేసి మాకు నిన్న నోటీస్ అనేది సర్వ్ చేశారు. 3rd April అంటే లాస్ట్ మంత్ అయిపోయింది. మీరు నిన్న నోటీసులు సర్వ్ చేసి లాస్ట్ మంత్ సర్వే చేస్తున్నామని చెప్పిస్తే అది ఎట్లాగా, ఏ విధంగా దాన్ని యాక్సెప్ట్ చేయమంటారు? అట్లీస్ట్ ఒక ఆఫీసర్లు ఎలా సైన్ చేస్తారు దాంట్లో? ఇది ఫేక్ నోటీస్ అంటారా లేదా ఇంకేదంటారో నేను మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండోది, మేము లాస్ట్ ఎప్పుడైతే మాకు ప్రియర్గా నోటీస్ పంపించారు, మేము కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం పెండింగ్ పెట్టుకొని మేము మీరు ఎప్పుడైతే డేట్ ఇస్తారో మేము దానికి తలొంచి మేము వచ్చి మీకు కోఆపరేట్ చేస్తామని కూడా మేము నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. 15th/4 ఒక లాయర్ తరపున మేము ఆల్రెడీ 3 నోటీసెస్ ఇచ్చాం. మాకు ప్రియర్గా నోటీస్ కంపల్సరీ సర్వ్ చెయ్యండి, మేము వస్తాము, మేము గవర్నమెంట్కి అగెనెస్ట్ కాదు, మేము లీగల్గా మీరు ఎట్లా ప్రొసీడ్ అయితే మేము వచ్చి దానికి సహకరిస్తామని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ మీరు ఇల్లాజికల్గా ఒక ఇల్లీగల్ నోటీస్ నిన్న సాయంత్రం ఎక్కడ ఏ రూల్ బుక్లో ఉంది, రెవెన్యూ బుక్ రికార్డ్స్లో కూడా చెక్ చేస్తే కనీసం ప్రియర్గా ఒక వారం ముందు నోటీసులు సర్వ్ చేయాలనే ఒక రూల్ అనేది బేసిక్ సెన్స్ లేకుండా వాళ్ళు ఇది వచ్చి నిన్న సాయంత్రం ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము సడన్గా వచ్చి చేయడం వల్ల మా వాళ్ళు ఎవరు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా అవైలబుల్లో లేరు. చుట్టుపక్కల ల్యాండ్ ఓనర్స్కి అసలు పెద్దిరెడ్డి గారు లేకపోతే ఇంకొకరో లేదు ఇంకొకరో ఏదేదో పేర్లు అయితే యాడ్ చేస్తున్నారు, వాళ్ళు మాకు అసలు తెలియని కూడా తెలియదు.
ఆక్యుపైడ్ ల్యాండ్ కూడా కాదు, మఠం జీవోల ప్రకారం మనకు
రెండోది, మీరు ఈ జీవోని మీరు జూమ్ చేసి కూడా చూసుకోవచ్చు. 1992లోనే మనకి జీవో నెంబర్ 425 కింద మనకి సేల్ డీడ్ అనేది మన గౌరవ కోర్టు వారు ఇవ్వడం జరిగిందనమాట.
మఠం వాళ్ళు ఇచ్చారు.
సేల్ ఆఫ్ ల్యాండ్ని మన పేరు పైన అసిస్టెంట్ కమిషనర్కి ప్రొసీడింగ్స్ పంపించడం జరిగింది. 17,55,000 రూపాయలు డీడీ కూడా మనం కట్టడం జరిగింది బ్యాంక్ ఆఫ్ బరోడాలో, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది బ్యాంకర్స్ చెక్ అనమాట. వాళ్ళు మాకు అసిస్టెంట్ కమిషనర్ అకౌంట్లో డిపాజిట్ చేసినట్టు బ్యాంకర్స్ చెక్ కూడా ఉంది. 1993లో మనకి జీవో కాపీ కూడా అంది. ఇది ఆక్యుపైడ్ ల్యాండ్ కాదు, మాకు సేల్ చేయమని గౌరవ హైకోర్టు మా ఎండోమెంట్స్ కోర్టు మాకు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రొసీడింగ్స్ కూడా కలెక్టర్ గారికి వెళ్ళాయి, అసిస్టెంట్ కమిషనర్కి వెళ్ళాయి. మేము 9 మంది ఓనర్స్, 5 మందికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నలుగురికి మాత్రమే పెండింగ్ పెట్టడం జరిగింది. మేము 2015 నుంచి రిట్ పిటిషన్స్ అన్నీ కూడా వేసుకుంటూ వచ్చాము. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా పట్టించుకోకుండా నెగ్లిజెన్స్ తోటి వాళ్ళు దీన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. 35 ఏళ్ళుగా కేవలం ఇదిగోండి హైకోర్టు కాపీ కూడా మేము సబ్మిట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు చూడొచ్చు, డేట్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇల్లీగల్గా ప్రతిరోజు అంటే మేము మాకు మా నాన్నమ్మ గారు చనిపోవడం జరిగింది. అప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము కోర్టుని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల మాకు ఇంటర్నల్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల every day, day by day మీరు చూడొచ్చు ఇంత ఇల్లాజికల్గా ప్రతి డేటు వేయడం జరిగింది. ఇచ్చిన తర్వాత మాకు తెలియకుండానే పిటిషన్ అనేది కొట్టివేయడం కూడా జరిగింది, కావాలని చేశారు. ఇది అయితే మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజు అయితే సర్వే మాకు ప్రాపర్గా మేము అగేనెస్ట్ కాదు, మేము ఏ ఎంఆర్ఓ కానీ ఏ బుగ్గమఠం వాళ్ళకి కానీ ఎండోమెంట్ కమిషనర్ కానీ అగేనెస్ట్ అయితే కాదు. కంపల్సరీ మాకు లీగల్గా ఒక ప్రాపర్ నోటీస్ ఇస్తే మేము ఖచ్చితంగా వచ్చి కోఆపరేట్ చేస్తాము. ఇది మా రిక్వెస్ట్. మళ్ళీ కూడా మేము అడుగుతున్నాం, మేము అడ్వకేట్ ద్వారా కూడా మేము లెటర్ ఇచ్చాం, అయినా కూడా దానికి రిప్లై ఇవ్వకుండా కనీసం మాకు నోటీసులు కూడా సర్వ్ చేయలేదు. చుట్టుపక్కల వాళ్ళందరికీ సర్వ్ చేశారు. మేము అది కూడా మేము లాయర్ తరపున ఒక లెటర్ ఇచ్చాము. మేము డబ్బు కట్టడానికి రెడీగా ఉన్నాము. ఎప్పుడైతే 93లో జీవో వచ్చిందో ఆ రోజు డబ్బు కాకుండా ఈ రోజు వాల్యూ ప్రకారం.
చూశారుగా, ఆంధ్రజ్యోతి కథనానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా అండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ కాదు అని మీరు చెప్పగలరా? ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇటువంటి చర్యలు ప్రభుత్వం చేయటం మంచిది కాదు. వ్యక్తులను గత ప్రభుత్వంలో నాయకుల్ని ఇబ్బందులు పెట్టే విధంగా ప్రభుత్వం ప్రవర్తించడం, పదే పదే కూడా వ్యక్తులపైన టార్గెట్ చేయటం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇది రాజ్యాంగం విరుద్ధం. ఆధారాలుంటే మీరు ఏదైనా చేసుకోవచ్చు. పదే పదే కూడా ఒక వ్యక్తిపై, ఒక కుటుంబంపై మీరు కక్షగట్టి మరి ఈ విధంగా లేనిపోని ఆరోపణలు చేస్తున్నారంటే అది చాలా చాలా తప్పు అని నేను ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.